హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా ఈ 23 సంవత్సరాల ప్రయాణం గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి ఈ ప్రయాణం గురించి ఏం చెప్తారు అని అనుకుంటున్నారు కదా. మరి 2003లో మగ్గం వర్క్ కుట్టడం స్టార్ట్ చేశాను. మగ్గం వర్క్ నేర్పించడం మొదలుపెట్టేశాను. మరి అలానే చీరలకి ట్రేసింగ్ అంటారు, ఐడియా ఉందా? అదే మనం ఒక డిజైన్ గీస్తే ఆ డిజైన్ ప్రకారం కుట్టుకోవటం అన్నది చేస్తూ ఉంటారు కదా. అలా నా ప్రయాణం 2003లో మొదలైంది. మరి ఇప్పుడు 2026 అంటే 23 సంవత్సరాల నుంచి ఈ పేపర్లు నా దగ్గర రెడీగా, అదేనండి అప్పటి నుంచి ఈ పేపర్లు నా దగ్గర అలా భద్రంగా దాచుకున్నాను. మరి ఇప్పుడంటే మగ్గం వర్క్ వేసుకుంటున్నారు, కానీ అప్పుడు హ్యాండ్ వర్క్ కుట్టుకునేవాళ్ళు, ఐడియా ఉంది కదా మీకు. ప్రతి చీరకి అంటే ప్లెయిన్ చీర తీసుకొచ్చుకునేవాళ్ళు. చక్కగా ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ, జాబ్ చేసేవాళ్ళు కానీ, ఎవరైనా సరే వర్క్ చేసుకునేవాళ్ళు, హ్యాండ్ వర్క్. తర్వాత తర్వాత మగ్గం వర్క్లోకి వచ్చారు. నేను మగ్గం వర్క్ రాకముందు నుంచే చీరల ట్రేసింగ్ అన్నది వేయటం మొదలుపెట్టేశాను. మగ్గం వర్క్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మంది ట్రేసింగ్ గీయించుకొని అటు మగ్గం వర్క్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, డిజైన్ చేయించుకొని తీసుకెళ్ళి ఆ వర్కర్స్కి ఇచ్చి వాళ్ళ చేత చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అలానే వాళ్ళు సొంతంగా కుట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నేను కొన్ని వేల మందికి మగ్గం వర్క్ నేర్పించాను. అందుకే చెప్పింది నా ఈ 23 సంవత్సరాల ప్రయాణం గురించి మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటూ, అబ్బా ఎప్పటి నుంచో ఈ పేపర్ల గురించి, ఈ ట్రేసింగ్ గురించి మీతో మాట్లాడాలన్న ఆలోచన అయితే ఉంది, కానీ కుదరటలేదండి వర్క్ బిజీతో. ఈ రోజుకి ఈ రోజుకి నెక్స్ట్ రేపు ఎల్లుండు అంటూ మొత్తానికి ఇదిగో ఈరోజు నేను అనుకున్నది సాధించాను. మీతో షేర్ చేసుకోవాలన్న ఆ అభిప్రాయం ఉంది చూసారా, నా సంకల్పం నెరవేర్చుకున్నాను అనని. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా అండి. నిజంగా ఈ డిజైన్స్ చూస్తే అబ్బా ఇంత బాగున్నాయా, ఇన్ని పేజీలు అంటే ఎన్ని పేపర్లతో నేను డిజైన్ గీశాను, అమ్మ ఎంతమంది వర్క్ నేర్చుకున్నారు, ఎంత ఎక్కువ మంది చీరల ట్రేసింగ్ గీయించుకున్నారు అన్నది ఆ పేపర్లో చూస్తేనే మీకు అర్థమైంది. అలానే ఈరోజు మా పూర్వజ నాకు డిజైను పోయినసారి మొన్న చూశాను కానీ అంటే నాకు అంత అర్థం కాలేదు, ఇంకొకసారి చూయిస్తారా అని చెప్పి ఆ పాప అడగటం, ఓకే చూయింస్తాను అని చెప్పి మళ్ళీ రిపీట్ అంటే రెండోసారి ఆల్రెడీ ఒక చిన్న వీడియో అప్లోడ్ చేశానండి. ఇప్పుడైతే ఈ వీడియో నా గురించి నేను చెప్పుకుంటూ ఇదిగో ఇలా మీతో మాట్లాడుతూ అబ్బా భలే హ్యాపీగా ఉందండి. ఎన్ని పేపర్లు, ఒకటా రెండా మూడా నాలుగా అంటూ కొన్ని వేల పేపర్లు నా దగ్గర ఉన్నాయి. ఎన్ని ఫైల్స్, 2 ఫైల్స్ నిండా ఉన్నాయి. ఇంకా కొన్ని పుస్తకాలు, కొన్ని అబ్బా ఇంకా కొన్ని ఉన్నాయండి. అన్నీ నా చుట్టూ పరుచుకున్నాను అనుకోండి, మీకు బోరు కొడుతుంది. కానీ మనం వర్క్ నేర్చుకొని వర్క్ చేస్తే ఇంత హ్యాపీగా ఉంటుంది అనని ఆ 23 సంవత్సరాల క్రితం అయితే తెలియలేదండి నాకు. నేను ఇప్పటికీ నా వర్క్ నేను నా వర్క్స్ నేనే చేసుకుంటాను. కానీ వేల మందికి నేర్పించాను. ఎవరికి నేను వర్క్ అయితే చేసివ్వలేదండి. వర్క్ మా పిల్లలకి, నాకు ఇప్పుడైతే నా మనవరాలు కూడా వచ్చింది. నా మనవరాలు కూడా నేను చేసి ఇవ్వటంలో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను నా మనవరాలకి. అలానే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఎన్ని పేజీలు, ఎన్ని డిజైన్స్, ఎన్ని ఇందుట్లో చాలా డిజైన్స్ నా చీరలకే వేసుకున్నానండి. చాలా డిజైన్స్ నేను వేసుకున్న డిజైన్స్ నచ్చి చాలామంది మాకు ఇలానే డిజైన్ కావాలి, ఈ మోడలే కావాలని అడిగి వేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అలానే సన్న బోర్డర్స్ అమ్మ ఇప్పుడు ఒక అర మీటర్ బ్లౌజ్ కుడితేనే వేలకు వేలు తీసుకున్నారు. మరి అప్పుడు 23 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినప్పుడు మీటర్ల మీటర్లండి నిజంగా చీరలకి కింద బోర్డరు, పైన బోర్డరు, అలానే పళ్ళు కుట్టించుకునేవాళ్ళు. అప్పుడు ఎన్ని మీటర్లు అవుతుంది? దగ్గర దగ్గర 11 మీటర్ల వర్క్ చేయించుకునేవాళ్ళు. అప్పుడు ఎంత ఇచ్చేవాళ్ళండి? అప్పటి రోజుల్లో ఆ డబ్బులు చాలా ఎక్కువ కింద లెక్క. ఇప్పుడు ఈ అర మీటర్ కుట్టించుకున్నందుకే వేలకు వేలు పోస్తున్నాం. మరి మనకి మనం నేర్చుకుంటే ఎన్ని వేలు ఆదా చేస్తాము. నేనైతే కొన్ని లక్షలు ఆదా చేశానండి అప్పటి నుంచి ఇప్పటిదాకా. నా వరకు నేను కుట్టుకున్నాను. అలానే అప్పటి రోజుల్లో నా మేనగోడళ్ళకి కుట్టాను. ఇప్పుడు నా కోడలికి, నా మనవరాలకి, అంతెందుకండి మా వారి షర్ట్స్కి కుట్టాను, నా కొడుకుకి, అదే మా పిల్లలు ఇద్దరికి చొక్కాలకి కుట్టాను, మేనల్లుళ్ళకి కుట్టాను, మేనకోడళ్ళకి కుట్టాను. ఎన్నండి ఎన్ని ఎన్ని డిజైన్స్ చొక్కాలకు కూడా చక్కగా వర్క్ చేసి కుట్టి ఇవ్వటం చేశాను. అప్పటి రోజుల్లో మా బాబు అమెరికా వెళ్తూ చక్కగా ఆ వర్క్ కుట్టి ఇచ్చి పంపిస్తే అక్కడ అమెరికన్స్ కూడా అబ్బా చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్, ఎవరు కుట్టారు, ఏం చేశారు, ఏంటి అనని వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు అడిగితే మా అబ్బాయి నా స్టైల్లో చెప్పేశాడు, మా నీకు ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు మా, చాలామంది నీ వర్క్ నచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది మా అని చెప్పి నా కొడుకు అలా చెప్తూ ఉంటే అబ్బాబ్బాబ్బా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. కానీ అప్పుడు తెలియదు ఇదిగో ఈరోజు మీతో ఇలా షేర్ చేసుకుంటాను అన్న విషయము. మరి ఆనందమే కదా. ఇప్పుడు ఈ డిజైన్ చూశారు కదా, ఈ ఒకవైపు హ్యాండ్కి గీసాను, ఇంకోవైపు బ్యాక్ నెక్ గీసాను, అలానే ఇంకోవైపు ఫ్రంట్ పార్ట్ ఈ పేపర్ మీద గీసుకున్నాను. మరి ఏం చేశాను, ట్రేసింగ్ అయితే వేయలేదండి. కార్బన్ పేపర్ ఉంటుంది కదా, ఆ కార్బన్ పేపర్తో ఇదిగో ఇలా డిజైన్ గీసి చక్కగా ఈ వర్క్ ఫినిష్ చేశాను. ఎవరికి కుట్టానంటారు? నా కోడలికి కుట్టుకున్నానండి ఈ బ్లౌజు. చీర ఆరెంజ్ కలర్ శారీ అయితే సూపర్ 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 అండి. రా సిల్క్ మెటీరియల్ తీసుకొని ఆ మెటీరియల్కి ఇదిగో ఇలా డిజైన్ వేసి చక్కగా కుడితే ఆ రోజు ఆ పాప అంటే నా కోడలు కట్టుకున్న రోజు అసలు ఎంత అందం అనిపించిందో ఈ డిజైను నా కోడలికి చాలా నప్పింది అనిపించింది. ఆ కలర్ కాంబినేషను, ఆ శారీ కలరు నా కోడలికి అంత అందంగా భలే ఉంది అనిపించింది. అలానే ఇప్పుడు ఈ చీర, ఈ బ్లౌజు అంటే ఈ చీరకు సంబంధించిన బ్లౌజ్తోనే నేను చక్కగా వర్క్ చేశాను. ఆ చీరలో ఉన్న చిన్న చిన్న డిజైన్స్ తీసి చక్కగా వర్క్ చేశాను. అలానే ఇప్పుడు ఈ బ్లౌజ్ చూసారా? చీర వేరే, బ్లౌజ్ వేరే. చీర వచ్చేసి ముళ్ళ గోరింటాకు కలరు అంటారు చూసారా? ఆ చీరకి ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందని అనిపించింది. ఇదిగో ఈ బ్లౌజ్ కుట్టేశాను. చిన్న చిన్న బుటాసు, ఆ పైన షోల్డర్ దగ్గర ఆ చిన్న చిన్న బాక్సులు ఎంత బాగుందో డిజైనర్ వేర్ బ్లౌజ్గా చేసుకున్నాను. అలానే ఇన్ని ఆంటీ ఇంత బాగా కుట్టారు, ఇవి అసలు మీరే కుట్టారా అని మా పూర్వజ అలా ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, అవునరా నేనే కుట్టాను, ఏం బాగాలేదా, మంచిగా కుట్టలేదా అని అడుగుతుండే. లేదు లేదంటే చాలా బాగున్నాయి, చాలా నచ్చినాయి, అసలు బయట కుట్టినట్టే అంటే, ఆ బయట ఎవర్రా మనమే కదా, మనలాంటి వాళ్ళే కదా, వాళ్ళు కూడా వర్క్ స్పీడ్ నేర్చుకొని రోజుకొక బ్లౌజు 2 బ్లౌజులు కుట్టుకుంటున్నారు. మనమైతే ఇంట్లో మన వర్క్ మనం చేసుకుంటూనే చక్కగా ఇదిగో ఇలా బ్లౌజులు కుట్టుకోవచ్చు, ఇలా నేర్చుకోవచ్చు అని చెప్పి ఆ 23 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన దాన్ని ఇప్పటికీ ఇదిగో ఇలా నీకు కూడా ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఏం చేస్తున్నావు, చక్కగా బీటెక్ చేస్తున్నావు, ఇంకొక 2-3 నెలల్లో నీ చదువు అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి అనే ఆలోచన ఇప్పుడే మొదలుపెట్టి నువ్వు కూడా ఈ వర్క్ నేర్చుకొని ఇలా అంటే మనము చదువుకున్న దాని మీదే దృష్టి పెట్టి అలానే దాంట్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదిగో ఇలా నేర్చుకొని ఇందుట్లో కూడా సక్సెస్ అవుతూ మన వర్క్ మనం చదువుకున్న వర్క్కి చదువుకున్న దానికి అబ్బా నాకైతే చెప్పటం రాలేదండి, మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. అదేనండి, మన వర్క్ మనం చేసుకుంటూనే మన హాబీని ఎందుకు వదులుకోవాలి అన్నది నా అర్థం. అది ఈ 1, 2, 3 బ్లౌజులు ఎన్ని బ్లౌజులు కుట్టానో చూశారు. మరి ఈ బ్లౌజులు మీకు నచ్చినాయా అని అనుకుంటున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి. ఈసారి అవకాశం కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఇంకొన్ని చీరలు, ఇంకొన్ని బ్లౌజులు, ఇంకొన్ని పేపర్లు మీతో చక్కగా షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అవుతానే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అని అంటూ ఉంటానా, ఉండండి ఉండండి ఉండండి. ఈ ఒక్క బ్లౌజులోనే ఎన్ని డిజైన్స్ వచ్చినాయో చూడండి. ఈ డిజైన్స్ అన్నీ ఆ పాపకి చక్కగా నేర్పించాను. అవునా ఆంటీ, ఇదిగో ఇది నేను మీరు చెప్పిందే ఆంటీ, ఇదిగో ఇలా వచ్చిందా ఆంటీ, ఇదిగో ఇక్కడ ఇట్లా కుట్టానా ఆంటీ, ఈ మధ్యలో సెల్ఫ్ కలర్ థ్రెడ్ వేస్తే బాగుందా ఆంటీ, ఇదిగో ఇలానే కుట్టాలా, ఇలానే నేర్చుకోవాలా అని చెప్పి ఆ పాప ఎన్ని డౌట్స్ అండి, ఒకటా రెండా అబ్బా ఎన్ని డౌట్సో అడిగింది. మరి అన్ని డౌట్లకి చక్కగా తన వర్క్ నేర్చుకున్న దాంట్లోనే నేను ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ ఇదిగో ఇది ఇప్పుడు కుట్టావు, ఇదిగో అక్కడ కుట్టావు, ఇక్కడ కుట్టావు అని చెప్పి చూయించుతూ ఇలా మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇప్పుడు అడుగుతున్నానండి. నా ఈ వర్క్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ బోల్డన్ని చీరల, అదేనండి వర్క్ చేసిన చీరలోని అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి సమయం కుదిరినప్పుడు కుదిరినట్టుగా చక్కగా మీతో షేర్ చేసుకుంటాను.
ఇప్పుడు ఈ బ్లౌజు చీరలో వచ్చిన బ్లౌజు. ఈ బ్లౌజు మెటీరియల్ తీసుకొని చక్కగా కుట్టాను. మరి ఇంకొక బ్లౌజ్ ఉంది చూసారా? బ్లూ కలర్ బ్లౌజ్, అది కూడా మెటీరియల్ తీసుకొని ఇందాక చెప్పింది అదే, ఇదిగో ఈ కుట్టే ఇదిగో ఇక్కడ వచ్చింది, ఈ కుట్టే ఇదిగో ఇక్కడ వచ్చిందని చెప్పి ఆ పాపకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చిన్న చిన్న బుటాస్ ఎలా వేసుకోవాలి, డిజైన్ ఎలా వేసుకోవాలి, ఇదిగో ఈ గోటు ఎలా వేసుకోవాలి, ఇవన్నీ చెప్తూ ఉంటే ఆ పాప హ్యాపీగా ఫీల్ అయ్యిందండి. నేను మంచి పని చేశాను, మంచిగా నేర్చుకున్నాను అని చెప్పి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ.